ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చాలా దగ్గర అయిపోయారు debjani గారు. అయితే అంతకుముందు తను కొన్ని హిందీ సీరియల్స్లో కూడా యాక్ట్ చేయడం జరిగింది. ఆ సీరియల్స్లో యాక్ట్ చేసినప్పుడు ఒక షోకి వెళ్ళడం జరిగింది. ఆ షోలో debjani madam ఎలా ఉన్నారు, ఆవిడకి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. ఇప్పటికీ అప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే పాస్ట్లో చూసిన ఫొటోస్కి ప్రజెంట్లో చూసిన ఫొటోస్కి చాలా చాలా తేడా ఉంటుంది. అప్పుడు debjani madam గారు ఎలా ఉన్నారనేది ఆ షోలో ఆవిడ చేసిన కొన్ని సీన్స్కి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. ఇప్పటికీ అప్పటికైతే చాలా డిఫరెన్స్ ఉంది. అసలు debjani గారి లుక్ అయితే టోటల్గా మారిపోయిందనే చెప్పుకోవచ్చు. పార్వతీదేవిగా శివుడికి సంబంధించిన ఒక సీరియల్లో ఆవిడ యాక్ట్ చేయడం జరిగింది. అందులో అయితే ఎగ్జాక్ట్గా పార్వతీదేవి లాగే కనిపిస్తూ ఉంటారు. దానికి సంబంధించిన పిక్స్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో మేడం అప్పటికి ఇప్పటికీ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.